Hi, hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజేష్ వరల్డ్లో vlog వీడియో వచ్చేసి Kadapa mangalya shopping mall video, అలాగే మా shalaka papa dance practice video అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మేము కడపకి హెడ్ ఆఫీస్కి డిపిఎంయు ఆఫీస్కి వెళ్ళాము. అక్కడ వర్క్ అయిపోయిన తర్వాత మా కొలీగ్స్తో కలిసి mangalya shopping మాల్కి వెళ్ళానండి. నాకు కాదులేండి, మా కొలీగ్ అబ్బాయి వాళ్ళ వైఫ్ కోసము అక్క డ్రెస్సులు కొన్ని అలా సెలెక్ట్ చేద్దురా అక్క అంటే వెళ్ళాను. కలర్స్ అయితే మంచిగానే సెలెక్ట్ చేశామండి. క్లాత్ కూడా బాగుంది, రేట్స్ కూడా రీజనబుల్గా ఉన్నాయి. ఫస్ట్ నన్ను అడిగాడు ఎక్కడ బాగుంటాయి అక్క, ఎక్కడ మనకు మంచిగా ఉంటాయి అని అంటే, ఇంకా మిగతా షాపింగ్ మాల్స్తో పోల్చుకుంటే ఇక్కడ క్లాత్ బాగుంటుంది, రీజనబుల్గా ఉంటుంది అబ్బాయి అని చెప్తే, సరే అక్క అక్కడనే సెలెక్ట్ చేద్దాం పదా అని చేసాము. 4 డ్రెస్సెస్ తీసుకున్నాడు, మంచిగా ఉన్నాయి. ఇక ఇంటికి వస్తూ వస్తూ నేను కడపలోనే కొన్ని బుడంకాయలు అలాగే కొన్ని గనుసుగడ్డలు తీసుకొని వచ్చానండి. వీటిని బుడంకాయలు అంటాం మేమైతే. కొద్ది మంది ప్రాంతాల వారైతే కనుక దోసకాయలు అంటారు, హైదరాబాద్ సైడ్ వాళ్ళైతే దోసకాయలు అంటారు వాటిని, మేమైతే పెద్ద బుడంకాయలు అంటాము. ఈ గనుసుగడ్డల్ని చిలగడ దుంపలని, గంజిగడ్డలు అని ప్రాంతాన్ని బట్టి పిలుచుకుంటూ ఉంటారు. మా కడప సైడ్ అయితే గంజిగడ్డలు అని అంటూ ఉంటాము. ఇక సాయంత్రం అయింది కదా, పిల్లలు ఉడికేసి ఇస్తే తింటారులే అని చెప్పేసి కుక్కర్లో వేసి ఉడికేసించాను. ఇలా ఊరికే ఉడికేసిస్తే పిల్లలు సరిగ్గా తినరండి. బెల్లం పాకంలో వేసి ఇచ్చినామంటే ఇంకా బాగా తింటారు. టైం లేదు కదా అని చెప్పేసి నేను ఊరికే ఉడికేసి ఇచ్చాను. అయినా పిల్లలు లైట్గా ఒక 2 అట్లా తినేసారు, 2 3 తిన్నారు అంతే. బెల్లం పాకంలో అయితే ఒక 4-5 లాగించేసేవాళ్ళు. కడపకు పోయి వచ్చేసరికి సాయంత్రం అయింది. ఇంకా మళ్ళీ పిల్లలకి ఇలా ఎక్స్ట్రా స్నాక్స్ చేయాలంటే కొద్దిగా కష్టమేనండి. నాకు కూడా బాగా అలసట వచ్చేసింది. సో ఎక్కువగా ఏం చేయలేదు, ఊరికే ఉడికేసి ఇచ్చాను. అది టీవీ చూస్తా ఒక 2-3 లాగిచ్చింది. మా శాలక పాపని 1 మంత్ నుంచి క్లాసికల్ dance ప్రాక్టీస్కి పంపిస్తూ ఉన్నానండి. అక్కడ నేర్చుకున్నది జస్ట్ ఒక 4-5 స్టెప్పులు ప్రాక్టీస్ చేయమ్మా చూద్దామంటే ఇలా చక్కగా ప్రాక్టీస్ చేసింది. ఒక సాంగ్ పెట్టుకొని ఈ స్టెప్స్ అన్నీ వేసింది. నాకైతే భలే ముచ్చట అనిపించిందండి. జస్ట్ 1 మంతే అయ్యింది తనని dance క్లాస్కి పంపించబట్టి, కానీ బాగా క్లాసికల్ స్టెప్స్ అన్నీ బాగా పట్టేసేసింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. టుడే vlog వీడియో అయితే ఇదేనండి. Kadapa mangalya shopping video, shalaka papa dance practice video. More of vlogs do subscribe.